ఈ ఏడాది శ్రీరామనవమి ఎప్పుడు వచ్చింది? నవమి తిథికి ఉన్న విశిష్టత ఏంటి? శ్రీరామనవమి ఎప్పుడు? రవి యోగంలో రామనవమి, శ్రీరామనవమి ప్రాముఖ్యత ఏంటి? వడపప్పు పానకం ఎందుకు పెడతారు అనే ఆసక్తికరమైన అంశాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శ్రీరామనవమి 2024. ప్రతి ఒక్క ఆడపిల్ల శ్రీరాముడి వంటి భర్త కావాలని కోరుకుంటుంది. ఏకపత్ని వ్రతుడు, ఆదర్శవంతుడిగా అందరికీ ఆదర్శంగా నిలిచాడు శ్రీరాముడు. సకలభిరాముడు, సద్గుణాల రాముడు, దశరథ రాముడు, కోదండ రాముడు, జానకి రాముడు, ఇలా ఒకటేంటి చెప్పుకుంటూ పోతే శ్రీరాముడికి అనేక పేర్లున్నాయి. ధర్మానికి, నీతికి, మంచి మర్యాదలకు, నైతిక విలువలకు నిలువుటద్దం శ్రీరాముడు. ఏటా చైత్రశుద్ధ నవమి రోజు శ్రీరామనవమి జరుపుకుంటారు. ఈ ఏడాది శ్రీరామనవమి మరింత ప్రత్యేకంగా ఉండబోతుంది. ఎన్నో ఏళ్ల కృషి ఫలితంగా రామజన్మస్థలమైన అయోధ్యలో రామాలయంలో బాలరాముడిగా కొలువుతీరాడు. అందుకే ఈ ఏడాది శ్రీరామనవమి వేడుకలు అంబరాన్ని అంటనున్నాయి. శ్రీరామనవమి ఎప్పుడు? హిందూ క్యాలెండర్ ప్రకారం ఈ సంవత్సరం చైత్రమాసం నవమి తిథి రోజున శ్రీరామనవమి జరుపుకుంటారు. ఏప్రిల్ 16 మంగళవారం మధ్యాహ్నం 1:23 గంటల నుండి తిథి ప్రారంభం అవుతుంది. ఏప్రిల్ 17 తేదీ బుధవారం మధ్యాహ్నం 3:14 గంటలకు తిథి ముగుస్తుంది. సూర్యోదయానికి ఉన్న తిథి ఆధారంగా బుధవారం ఏప్రిల్ 17వ తేదీన శ్రీరామనవమి జరుపుకుంటారు. పూజ చేసేందుకు 2:35 శుభముహూర్తం ఉంది. రవి యోగంలో రామనవమి. ఈ ఏడాది శ్రీరామనవమి రోజున రవియోగం ఏర్పడుతుంది. ఈ యోగంలో రోజంతా ఉంటుంది. అలాగే ఉదయం 11:51 గంటలకు శూలయోగం, ఆ తర్వాత గండయోగం ఉంటుంది. ఆశ్లేష నక్షత్రం తెల్లవారుజామున నుండి రాత్రి వరకు ఉంటుంది. రవియోగంలో సూర్యుడు చాలా బలమైన స్థానంలో ఉంటాడు. ఈ సమయంలో అన్ని రకాల దోషాలను తొలగిపోతాయి. శ్రీరామనవమి ప్రాముఖ్యత. లోకరక్షణ కోసం శ్రీ మహావిష్ణువు త్రేతాయుగంలో రాక్షస సంహారం కోసం అవతారం ఎత్తాడు. అలాగే త్రేతాయుగంలో మహావిష్ణువు 7వ అవతారమే శ్రీరాముడు. దశరథ మహారాజు కౌసల్యాదేవి సంతానంగా శ్రీరాముడు నవమి తిథి రోజున జన్మించినట్లుగా పురాణాలు చెబుతున్నాయి. ఆనాడే సీతారామ కళ్యాణం జరిగిందని చెబుతారు. 14 ఏళ్ల అరణ్య వనవాసం చేసి పట్టాభిషిక్తుడైన రోజు కూడా నవమి తిథిగా చెబుతారు. అందువల్ల శ్రీరామనవమి రోజు సీతారామ కళ్యాణం ఘనంగా నిర్వహిస్తారు. ప్రతి చోట చలువ పందిళ్లు వేసి శ్రీరామ ఉత్సవాలు ఘనంగా జరుపుతారు. శ్రీరాముడికి అరటిపండు అంటే మహాప్రీతి. అందుకే వాటిని నైవేద్యంగా సమర్పిస్తారు. ప్రతి ఒక్కరూ ఇంట్లో సీతారాముల్ని పూజించి వడపప్పు పానకం నైవేద్యంగా సమర్పిస్తారు. దానిని ఇంట్లో అందరూ ప్రసాదంగా సేవిస్తారు. శ్రీరామనవమి రోజున సీతారాములు కళ్యాణం జరిపిస్తే సకల కోరికలు నెరవేరుతాయి, దోషాలు తొలగిపోతాయని, జీవితంలో సుఖ సంతోషాలు నెలకొంటాయని భావిస్తారు. దేవుడిగా కాకుండా మానవ అవతారంలో మనుషులను పడే కష్టాలను అనుభవించాడు. మానవుడు ఎలా జీవించాలో చూపించాడు శ్రీరాముడు. రావణ సంహారం చేసి ధర్మాన్ని రక్షించాడు.
ఒక వ్యక్తి ఎలా జీవించాలి, మాటకు ఎలా కట్టుబడాలి, తల్లిదండ్రులను ఎటువంటి గౌరవం ఇవ్వాలి అనేవి శ్రీరాముని చూసి నేర్చుకోవాలని పెద్దలు చెప్తూ ఉంటారు. అందుకే శ్రీరాముని సకల గుణాభిరాముడు అంటారు. తెలంగాణలో భద్రాచలంలో సీతారాముల కళ్యాణం కన్నుల పండుగగా జరుగుతుంది. ఈ వేడుకను చూసేందుకు దూర ప్రాంతాల నుండి భక్తులు హాజరవుతారు. పెళ్లి కాని వాళ్ళు వివాహంలో అడ్డంకులు ఏర్పడుతున్న వాళ్ళు సీతారాముల కళ్యాణం ఉపయోగించే అక్షింతలను తల మీద వేసుకోవడం వల్ల వివాహం జరుగుతుందని విశ్వసిస్తారు. వడపప్పు పానకం ఎందుకు పెడతారు? శ్రీరామనవమి రోజు అలాగే సీతారాముల కళ్యాణం తర్వాత గుర్తుకు వచ్చేది వడపప్పు పానకం. ఆ రోజు ఇవి ప్రసాదంగా పెట్టడం వెనుక మంచి కారణం ఉంది. వేసవి సమయంలో శరీరం వేడి వల్ల ఇబ్బందులు కలగకుండా ఉండడం కోసం బెల్లంతో చేసిన పానకం ప్రసాదంగా పెడతారు. దీన్ని తాగడం వల్ల అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి, దీర్ఘాయువు లభిస్తుంది. ఎండ వేడి తగలకుండా శరీరం వడదెబ్బకు గురి కాకుండా ఉండడం కోసం పెసరపప్పు పానకం కలిపి ప్రసాదంగా పంచిపెడుతూ ఉంటారు. దీనిని తాగడం వల్ల అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి, దీర్ఘాయువు లభిస్తుంది. ఎండ వేడి తగలకుండా శరీరం వడదెబ్బకు గురి కాకుండా ఉండడం కోసం పెసరపప్పు పానకంతో కలిపి ప్రసాదంగా పంచిపెడతారు. ఇవి రెండు తీసుకోవడం వల్ల వాతావరణంలో వచ్చే మార్పులను శరీరం తట్టుకోగలుగుతుంది. అందుకే వీటిని ప్రసాదంగా పెడతారు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం Sri Creationsని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.